టీచర్స్ డే రోజున ఏంటి అరుణ గారు, చాలా కూటమి ప్రభుత్వం పైన ఇవి నిందలు అనుకోవాలా లేకపోతే ఇంకేమైనా అనుకోవాలా? ఎందుకంటే వెంకటరెడ్డి గారు చాలా ప్రూఫ్స్తో సహా అన్నీ చూపించారు. మరి ఏంటి పిల్లలు బడికి వెళ్ళాల్సింది అంటే వాళ్ళ హయాంలో అయితే ఐక్యరాజ్య సమితి వరకు వెళ్ళి తీసుకెళ్లారు, మరి మీ ప్రభుత్వ హయాంలో బెల్ట్ షాప్లకు గుడికో ఇంకెక్కడికో ఎక్కడికో తీసుకెళ్తున్నారంట. ఈ నిందలు ఏంటి అసలు నిజంగా? మరి ఆ ప్రూఫ్తో సహా చూపిస్తున్నారు కదా, మరి ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వంలో?
ఇక్కడ ఒక విషయం మీరు మర్చిపోతున్నారు మేడం. వెంకటరెడ్డి గారు మేబీ వాళ్ళ టైంలో జరిగినటువంటి విషయాలను టైం ల్యాప్స్ వల్ల ఈ టైంలో జరిగినట్టు చెప్తున్నట్టున్నారు. కారణం ఏంటంటే బార్ షాపుల దగ్గర ఉపాధ్యాయులను కాపలా పెట్టి మరి మందం మించినటువంటి చరిత్ర ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, not only separate అయినటువంటి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అట్లాంటి ఘనతని ఆ కీర్తిని మూటగట్టుకున్నటువంటి ఏకైక పార్టీ అండ్ ప్రభుత్వంగా నిలిచింది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో YCP మాత్రమే. ఇంకా ఏ ప్రభుత్వము, ఏ ముఖ్యమంత్రి, ఏ పార్టీ కూడా బెల్ట్ షాపుల దగ్గర, I mean సారా అని ఇందాక ఆ సారా షాపుల దగ్గర ఉపాధ్యాయులను కాపలాగా పెట్టించి ఎవ్వరు అమ్మించలే. ఏ ఉపాధ్యాయుడైతే మద్యపానం సేవించడం తప్పు అని చెప్తాడు, ధూమపానం సేవించడం తప్పు అని చెప్తాడో, అట్లాంటి ఉపాధ్యాయుడు చెప్పినటువంటి ఆ గురు వ్యాఖ్యలని తప్పు అని చెప్పాక అతనితోనే మద్యం అమ్మించి చరిత్ర సృష్టించి సమాజానికి ఒక రకమైనటువంటి దురుద్దేశపూరితమైనటువంటి ఒక సమీకరణాన్ని పంపించినటువంటి పార్టీ YCP పార్టీ. ఈ విషయం వీళ్ళు ఆ పార్టీ కండవా కింద ఉన్న రోజులు, ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రోజులు మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఇంకొకటి ఇందాక ఆయన అన్నారు ఎక్కడో పురుగులు ఉన్నాయి, ఎక్కడో సీసాలు తీసి ఉంచారు, ఇలాంటివన్నీ కూడా క్లియర్ గా ఏ స్కూల్ అయినా సరే వేసవికాలం సెలవులు లేదంటే 10 రోజులు సెలవులు వస్తే ఎవరైనా సరే ఆ స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసి ఏ మార్చినప్పుడు జరుగుతున్నాయి. మేము కూడా మా స్కూల్స్ లో మేము స్కూల్ ఓపెన్ చేసి వెళ్ళేటప్పటికి అలా గందరగోళంగా కిటికీ దగ్గర సిగరెట్ పేకలు, చుట్ట పేకలు, లేదంటే పాన్ ప్యాకెట్లు పడేసిన సీసాలు ఇవన్నీ చాలా ఉండే మా స్కూల్స్ ఓపెన్ చేసినప్పుడు. అప్పుడు అంటే అంత పకడ్బందీగా ఇన్ఫ్రా ఉండేది కాదు స్కూల్స్ కి. మేము స్కూల్ ఓపెన్ చేసినప్పుడు మార్చినప్పుడు మేము కూడా అలాగే మా స్కూల్ మేమే ఊడ్చుకొని మేమే శుభ్రం చేసి పడేసేవాళ్ళం. అప్పుడు ఆయా ఉండేవాళ్ళు కాదు పెద్దగా, ఉన్న ఒక్కళ్ళు ఉంటారు కాబట్టి స్కూల్ క్లీన్ చేయడం అనేది లేట్ అయిపోయింది. కాబట్టి ఇవి చిన్నప్పటి నుంచి మేము చేసాము, వెంకటరెడ్డి గారు కూడా చేసేవాళ్ళు. కాకపోతే ప్రజాప్రతినిధిగా భావిస్తూ ఉన్నప్పుడు సహజంగా జరిగినటువంటి విషయాలు పెద్ద తప్పుగా బోధలు చూపించేటువంటి ప్రయత్నాలు భాగంగా మాట్లాడుతున్నారేమో నాకైతే తెలియదండి. ఇవన్నీ మీరు చేసి ఉంటారు, మేము చేసాము, నెవర్ ఎండింగ్ ప్రాసెస్ కింద సహజంగా ఇవి జరిగేవి. ఇంకొకటి, ఆ భోజనాల్లో ఏవో వచ్చాయని చెప్తున్నారు. మీరు ఒక విషయం ఇప్పుడు గమనించండి, మీరు ఏ స్కూల్ దగ్గరికైనా వెళ్ళండి, ఏ స్కూల్ అయినా, ఏపీలో ఏ స్కూల్ అయినా మీరే సెలెక్ట్ చేసుకోండి, ఏ ఊరైనా మీరే సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి వెళ్ళి గతంలో మధ్యాహ్నం భోజనం మిడ్ డే మీల్స్ ఎంతమంది పిల్లలు స్కూల్లో తినేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు స్కూల్లో తింటున్నారు అన్నటువంటి ఒక ఎంక్వైరీ మీరు స్వయం పిల్లల తల్లిదండ్రులు చేయండి. గతంలో మధ్యస్థ సన్న బియ్యం, అటు లావు బియ్యం కాదు ఇటు సన్న బియ్యం కాదు, మధ్యలో సన్న బియ్యం అంట, అట్లాంటివి ఇచ్చి పురుగులు పట్టినటువంటి బియ్యాన్ని అప్పట్లో స్కూల్లో పిల్లలకు వండి పెడుతూ ఉంటే ముద్దలాగా అయిపోతా ఆ భోజనం పిల్లలు తినలేక ఇళ్ళ దగ్గర నుంచి క్యారేజీలు కట్టుకెళ్ళి భోజనం చేసిన పిల్లలు చాలా మంది ఉన్నారు. అలాగే ఇంటికి వచ్చి తినేటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. ఆ టైంలో కొంతమంది తల్లిదండ్రులు పనులకి వాళ్ళు పిల్లలకి తాళాలు ఇచ్చేయడం, పిల్లలు వచ్చే తినాలి అన్నటువంటి టెన్షన్స్ కూడా ఫీల్ అయ్యేవాళ్ళు. బట్ ఈ రోజు భోజనం 100% ఇంట్లో తిన్న భోజనం లాగే ఉండడం మూలంగా ప్రతి పిల్లవాడు స్కూల్లో తింటున్నాడు. ఈ విషయంలో తల్లిదండ్రులు సాటిస్ఫైడ్. మీరు ఏ ఊరు వెంకటరెడ్డి గారిని ఒక ఊరు సెలెక్ట్ చేసి చెప్పమని చెప్పండి, వెంకటరెడ్డి గారు తీసుకుని మీ మీడియా కెమెరా తీసుకొని అక్కడ పిల్లలు ఎవరైనా మిడ్ డే మీల్స్ మీద కంప్లైంట్ చేస్తే, పిల్లల తల్లిదండ్రులు ఎవరైనా మిడ్ డే మీల్స్ మీద కంప్లైంట్ చేస్తే ప్రభుత్వం నోటీసులో తీసుకురమ్మని చెప్పండి. క్లియర్ ఇది ఓపెన్ ఛాలెంజ్ ఇస్తాను వెంకటరెడ్డి గారికి నేనైతే. ఇంకొకటి, గతంలో విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు, విద్యార్థుల విషయంలో ఉపాధ్యాయుల విషయంలో పెద్ద ఘనత సాధించారు YCP ప్రభుత్వం చెప్తుంది. అసలు నాకు తెలిసినంత వరకు గత YCP టైంలో 10th class pass percentage ఎంత, దానికి కారణాలు ఉపాధ్యాయులు ఏ విధంగా చెప్పుకోవచ్చు. మేము స్కూల్కి వచ్చిన దగ్గర నుంచి ఆ ఫోటోలు పెట్టండి, ఈ ఫోటోలు పెట్టండి, ఈ రికార్డు రాయండి, ఆ సెల్ఫీ లేండి అని చెప్పి చెప్తూ ఉంటే, ఈ బాత్రూమ్ ఫోటోలు కూడా విద్యార్థి ఉపాధ్యాయులే పెట్టమంటూ ఉంటే ఇంకా మేము విద్య మీద పిల్లలకు బోధన మీద ఎప్పుడు కేటాయించాం ఆ టైము, అందువల్లే ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి మా మీద కొంత పని ఒత్తిడి తగ్గించండి, అనవసరమైనటువంటి వ్యాపకాలను మా మీద పెట్టడం మానేసి దానికి సపరేట్ గా మీరు ఒక సిస్టమ్ సచివాలయ వ్యవస్థ ఏదైతే మీరు పెట్టుకున్నారో అట్లాంటి అనుసంధానంగా ఇంకెవరైనా చేయండి. మా మీద ఈ ఒత్తిడి తగ్గిస్తే మేము పిల్లల బోధన మీద దృష్టి పెట్టగలము, అప్పుడే సక్సెస్ రేట్ ను మేము పెంచగలం అని చెప్పేసి ఉపాధ్యాయులు బోరును విలపించినటువంటి సంఘటనలు మనం చూసాం. అలాగే ఈ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకి రావాల్సినటువంటి జీతాలను కూడా కోతలు పెట్టి నానా రకాలుగా ఇబ్బంది పెడితే ఉపాధ్యాయులు ఓపెన్ గా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని విమర్శించిన సిచ్యువేషన్స్ మనం చూసాం. బట్ వాళ్ళ ఇంకా రాలా. సంవత్సరంన్నర వాళ్ళకి ఈ రోజుకి ఏ ఉపాధ్యాయుడు బయటకు వచ్చి మాకు ఇట్లా జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఒత్తిడి ఉంది, ఈ గందరగోళాలు ఏవి కూడా ఇప్పటి వరకు బయటకి ఏం చెప్పాల. పోనీ ఈ ప్రభుత్వం ఏమైనా ఒత్తిడి చేస్తుందా అంటే అది ఇప్పటి వరకు లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మించినట్టు ఒత్తిడి ఇంక ఏ ప్రభుత్వం చేయలేదు, అట్లాంటి బెదిరింపులకి ఇంకే ప్రభుత్వం పాల్పడలేదు.
మరి ఎక్కడ ఈ లోపాలన్నీ వైఎస్ఆర్సీపీకి కనిపిస్తున్నాయి?
ఈ సంఘటనలన్నీ కూడా కోటాను
ఎందుకు వెంకటరెడ్డి గారు ప్రూఫ్స్తో మరి చూపిస్తున్నారు? మీరేమో మేము పక్కా అన్ని నీట్గా చేస్తున్నామని అంటున్నారు, కానీ అయినా పక్క ప్రూఫ్స్తో సహా మనకు చూపిస్తున్నారు, ఇగో ఇక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, మీరు అసలు ఏం చేస్తున్నారు?
వాళ్ళ
కూటమి ప్రభుత్వం వచ్చాక విద్యా వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయిందని అంటున్నారు కదా.
మీకు ఇందాకే చెప్పానండి నేను, గత 5 ఏళ్లలో భోజనం చేసిన పిల్లల సంఖ్యని మా పార్టీలు అప్పట్లో ఎలివేట్ చేయలేకపోయాయి. ఎంతమంది తిన్నారు, మిగతా వాళ్ళు ఎందుకు తినట్లేదు అన్న విషయాన్ని. బట్ వీళ్ళు ఏంటంటే కావాలని వీళ్ళే తీసుకెళ్లి ఇంకొక ఏదో పురుగును ఇంకొక దాన్ని వేసైనా సరే ఫోటోలు తీసి మరి ప్రభుత్వం మీద బురదలేటువంటి వ్యవస్థ వీళ్ళు నడుపుతున్నారు కాబట్టి వీళ్ళకి అది కనిపిస్తుంది 100%. నాడు నేడు పేరుతోటి స్కూల్, నాడు నేడు పేరుతోటి స్కూల్ రెడీ చేశామని చెప్పి చెప్తున్నారండి క్లియర్ గా.
కావాలని వేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాలయాల విజిట్ కోసం వెళ్ళినప్పుడు,
కాదండి, మేము వెళ్ళి తీసుకెళ్లి పురుగులు వేసామా? ఇది హోంమంత్రి అనిత గారి ప్లేట్ లో మేము వెళ్ళి జర్రీ చేసామా?
ఎన్ని రకాలుగా రన్నింగ్ కామెంటరీ ఆపితే తర్వాత మాట్లాడచ్చు.
మనం డిబేట్ చేస్తున్నామమ్మా, మనకి పిచ్చాపాటికి మాట్లాడుకోవట్లా.
సరే, ఇప్పుడు వెంకటరెడ్డి గారు మీరు ప్రూఫ్ తో సహా మీరు చూపిస్తున్నామని చెప్పి చూపిస్తున్నారు, మరి పురుగులు అవన్నీ
హోంమంత్రి అనిత గారి ప్లేట్ లో మేము వెళ్ళి జర్రీ వేసామా? మేము వెళ్ళి పురుగులు వేసామా?
నేను ఆల్రెడీ ఆయన్ని తీసుకొని ఒక మీడియా కెమెరా తీసుకొని వెళ్ళమని చెప్తున్నానండి.
ఎక్కడొచ్చాయి? నిజంగా ఒకవేళ పురుగులే వచ్చి ఉంటే ఈ పాటికి కూటమి ప్రభుత్వ హయాం
నేను వెంకటరెడ్డి గారిని
హోంమంత్రి అనిత
ఏమయ్యేది?
తీసుకొని ఒక ఊరు
ప్రజలు ఎంతగా
గారు భోజనం చేస్తుంటే మేము వెళ్ళి
పేరు చెప్పి మీడియా
అడిగేవాళ్ళు?
జర్రీ వేసాం వచ్చామా పై నుంచి?
కెమెరా తీసుకుని వెళ్ళమంటున్నాను.
లేదా పైనుంచి బ్రహ్మదేవుడు పైనుంచి కిందకేసాడా జెర్రీ? ఏం మాట్లాడుతున్నారు?
వినీలా గారు గుడ్ మార్నింగ్.
నేను చెప్తుంది అదేనండి, వెంకటరెడ్డి గారినే తీసుకొని మీ మీడియా కెమెరా తీసుకొని ఆయన్నే ఒక ఊరు చెప్పమని చెప్పండి.
వెళ్దాం
ఆయన చెప్పిన ఊరికి
ఎస్ ఎస్, వెళ్ళాలి
వెళ్దామమ్మా,
వెళ్ళండి అని చెప్తున్నాను నేను.
వెళ్ళాలి
ఓపెన్ ఛాలెంజ్,
వెళదాము. రోజు కనపడుతుంది మీడియాలో కదా, వెళ్దాం, నేను వస్తాను.
నిజంగానే ఒకసారి వెంకటరెడ్డి గారు నిజంగానే ఒకవేళ
అక్కడ ఉన్నటువంటి
ఓపెన్ ఛాలెంజ్ ఇది YCP
ఇప్పుడు
దాంట్లో
పార్టీకి.
అందరికీ ప్రూఫ్ చూపించాలి.
జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేసిన స్కూల్ దగ్గరికే వెళ్దాం,
వెంకటరెడ్డి గారు మీరేమో ఇలా జరిగింది అంటున్నారు, వాళ్ళేమో అలా జరగట్లేదని అంటున్నారు. నిజంగానే ప్రూఫ్తో సహా వెళ్ళి చూపిస్తే మనకు కూడా అర్థమవుతుంది కదా, మీరు వేశారా లేకపోతే నిజంగా దాంట్లో ఉందా అనే విషయం.
వెళ్దామంటున్నానమ్మా. మీరు పెట్టండి ఒక రోజు
రైట్, మళ్ళీ మాట్లాడదాం. వినీలా గారు గుడ్ మార్నింగ్.
అదే స్కూల్కి వెళ్దాం. ఎవరు బాగు చేస్తారో, స్కూళ్ళకి ఎప్పుడు బాగు చేస్తారో డేట్లు ఉంటాయి కదా, ఆ బెంచీల మీద కూడా డేట్లు ఉంటాయి కదా.
మేడం మీకు అలానే